హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అచ్చం మనకి గుడిలో పెట్టినట్టుగానే ఉంటుందండి, టేస్ట్ అయితేనే చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు కూడా తయారు చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడైతే వీడియో అనేది పూర్తిగా చూడండి, నేను ఎలా చేశాను మీకు కూడా తెలుస్తుంది కదా. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని పావు కప్పు పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి, మంట లో ఫ్లేమ్లో పెట్టి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి పప్పు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పప్పుని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. మొత్తం కలిపి మనకి ఒక కప్పు వస్తాయండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి అప్పుడు దీనికి కొలత పెట్టి నీళ్లు పోసుకోవాలి. దీనిలోకి రెండున్నర కప్పులు నీళ్లు పోస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మూడు కప్పులు కూడా వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతాయి. చూస్తున్నారు కదా, రెండున్నర కప్పులు నీళ్లు పోసి బియ్యం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మీడియంలో పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మంట నైలో పెట్టకూడదండి, మంటను తగ్గించి దీన్ని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మనకు పప్పు అనేది ఉడికిపోద్దండి. ఒకసారి గరిటెతో మొత్తంగా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి తగినంత బెల్లం, ఒక కప్పు బెల్లం అనమాట, తురుముకున్న బెల్లం. అలాగే అదే కప్పుతోటి అరకప్పు పంచదార వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసి మొత్తంగా కలుపుకోవాలి. ఒక కప్పు పప్పు బియ్యానికి కలిపి ఒకటిన్నర కప్పు పంచదార బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్దండి. స్వీట్ అనేది ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, కరెక్ట్గా వస్తుంది. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ చిక్కదనంలో ఉంటే బాగుంటుంది చక్కెర పొంగల్ అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. దీనిలోకి మనకి చక్కెర పొంగల్లోకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను.
నెయ్యి బాగా మరిగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఈ చక్కెర పొంగల్లోకి వేసేసుకోవాలి. మీ దగ్గర పచ్చికర్పూరం ఉంటే వేయండి, నా దగ్గర లేదు, వేయలేదు. పచ్చికర్పూరం వేస్తే అచ్చం మనకి గుడిలో తిన్నట్టుగానే ఉంటుంది టేస్ట్ అయితేనే. అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అమ్మవారికి రకరకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా వరలక్ష్మీదేవి వ్రతానికి, అలాగే చక్కెర పొంగలి కూడా తయారు చేసి పెట్టండి, చాలా మంచిది. ఈ చక్కెర పొంగల్ చేసి పెట్టడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం కాబట్టి. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.